ఒక్కటి టెన్కి ఎగ్జామ్ సార్, రెండు నిమిషాలు లేట్ అయింది, మమ్మల్ని అలౌ చేయట్లేదు sir.
ఎగ్జామ్ అయితే అది కూడా exam centre correct
sir నేను
Exam centre correct address ఇవ్వలేదు సార్.
place తెలవక.
నేను బయ్యారం నుండి వచ్చింది సార్, మహబూబాబాద్ డిస్టిక్ బయ్యారం నుంచి. ఇక్కడ పక్క పక్కనే రెండు కాలేజీలు ఉన్నాయి. ఒక కాలేజీ ఇక్కడ బోర్డు లేదు, ఇంకో కాలేజీలోకి వెళ్ళిపోయాను. వాళ్ళ పోయి హాల్ టికెట్ నెంబర్ ఎతికితే హాల్ టికెట్ నెంబర్ దొరకలేదు. అక్కడ సూపరింటెండెంట్ గారిని కలిసి నా నెంబర్ దొరకట్లేదు అంటే తను వచ్చి చూసి ఈ నెంబర్ మా దగ్గర లేదు, వెనక డిగ్రీ కాలేజ్ ఉందని చెప్పేసి చెప్పారు. ఆ తరుణంలో ఇక్కడ వచ్చేసరికి వన్ మినిట్ లేట్ అయింది సార్. నేను ఆల్రెడీ నైన్కే లోపలికి వెళ్ళాను అక్కడ ఆ కాలేజీలోనికి. అక్కడ ఎతికేసరికి అక్కడ హాఫ్ అన్ అవర్ అక్కడే టైం కిల్ అయింది. వన్ మినిట్ లేట్ అయితే ఇక్కడ బంద్ చేశారు. పక్క పక్కనే రెండు కాలేజీలు ఉండడం వల్ల కన్ఫ్యూజన్ అయింది.
రైట్, మొత్తానికి ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ ఖమ్మం నుంచి అందిస్తారు. ఎస్ ఉపేందర్, చెప్పండి, మొత్తానికి ఇటు పరీక్షల గురించి అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పటికే ఏదైతే రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి అంటే పరీక్షలు మాత్రం ఈ రోజు రేపు అయితే జరుగుతున్నాయి. ఈ మేరకు అటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా పూర్తిగా ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఖమ్మం జిల్లాలో గ్రూప్ త్రీ మొదటి సెషన్ పరీక్ష కూడా ఉదయం ప్రశాంతంగా ప్రారంభమైందని అయితే మనం చెప్పుకోవచ్చు. అభ్యర్థులు సమయానికి ముందే పరీక్షా కేంద్రానికి హాజరయ్యారు. ఇక జిల్లా వ్యాప్తంగా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు కూడా పరీక్ష రాయాల్సి ఉంది. అయితే దాదాపుగా జిల్లాలో ఎనభై ఏడు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. వీటికి సంబంధించి ఫ్లయింగ్ స్క్వాడ్స్ కావచ్చు, అది సిట్టింగ్ స్క్వాడ్, అదేవిధంగా పర్యవేక్షణలో గ్రూప్ త్రీ పరీక్ష అయితే కొనసాగుతుంది. ఇక హాల్ టికెట్ లో వచ్చినటువంటి అభ్యర్థులను క్షుణ్ణంగా తనిఖీ చేసి తర్వాతనే లోనికైతే అనుమతిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక పరీక్షా కేంద్రంలోని మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు కావచ్చు, ఇటు పుస్తకాలు ఎలాంటివి కూడా అనుమతించడం లేదు. ఇటు సిట్టింగ్ స్క్వాడ్ బృందం అనుక్షణం నిశితంగా కూడా పరిశీలిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక పరీక్షా కేంద్రాల వద్ద one sixty three B N S S section అమల్లో ఉంది. ఈ యాక్ట్ ద్వారా కూడా చుట్టుపక్కల దాదాపుగా వంద మీటర్ల వరకు కూడా ఎటువంటి అంటే జిరాక్స్ సెంటర్లు కావచ్చు, అదేవిధంగా అంటే సమా సమా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి సభలు సమావేశాలు కూడా నిర్వహించుకోవద్దని ముందుగానే హెచ్చరించిన నేపథ్యంలోనే ఆ యాక్ట్ కూడా కొనసాగుతుంది. ఇక ఈ రోజు మొదటి సెషన్ లో ఉదయం పరీక్ష కొనసాగా రెండో సెషన్ మాత్రం మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు అయితే నిర్వహిస్తారని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఇక దూర ప్రాంతాల నుంచి వచ్చే అభ్యర్థులకు కొద్దిగా ఆలస్యం కావడంతో వారంతా కూడా పరుగు పరుగున సమయానికి పరీక్ష కేంద్రానికి అయితే హాజరవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కొన్ని చోట్ల ఆలస్యంగా పరీక్ష కేంద్రాలకు చేరుకున్న అభ్యర్థులు అధికారులు అనుమతించకపోవడంతో నిరాశతో వెనుక తిరుగుతున్నారు. కొంతమంది వాగ్వివాదానికి కూడా దిగుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక పరీక్ష రాసేందుకు చంటి పిల్లలు తల్లులతో కూడా గ్రూప్ త్రీ పరీక్షకైతే హాజరవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పరీక్ష సమయంలో ఆ చిన్నారులను తమ భర్త బంధువులకు అప్పగించి పరీక్ష కేంద్రానికి అయితే వెళ్తున్నారు. ఇక ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి గ్రూప్ త్రీ పరీక్ష కేంద్రాల వద్ద బాధ్యతను కూడా ఏదైతే పర్యవేక్షణ బాధ్యతను కూడా జిల్లా కలెక్టర్లకు అటు ఎస్పీలకు అప్పగించిన నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో ప్రధానంగా ఇప్పటికే జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్, అదనపు కలెక్టర్ శ్రీజ కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే పోలీస్ బందోబస్తుకు సంబంధించి సిపి సునీల్ దత్ కూడా ప్రత్యేకంగా నిఘాను కూడా ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య మాత్రం పరీక్ష అయితే కొనసాగుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. దాదాపుగా అన్ని కేంద్రాల్లో సీసీ కెమెరాలు అయితే అమర్చారు. ఇటు ఏదైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయానికి వాటిని అనుసంధానించి ప్రత్యక్షంగా పర్యవేక్షించేలా కూడా చర్యలు చేపట్టామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఇక గ్రూప్ త్రీ పరీక్ష అభ్యర్థులు సమయానికంటే గంటన్నర ముందే పరీక్ష కేంద్రాలకు అనుమతించారు. కనీసం గంట ముందే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని చెప్పేసి ఇప్పటికే అటు TGPSC సూచించిన నేపథ్యంలో ఆ విధంగా పరీక్షకు హాజరయ్యే సమయానికంటే ముందుగానే ఆ అంటే విద్యార్థులు అయితే అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పరీక్ష ప్రారంభమయ్యే సమయానికి అరగంట ముందు సెంటర్ల గేట్లు కూడా మూసివేస్తామని చెప్పేసి ఒక్క నిమిషం ఆలస్యమైన అనుమతించమని కూడా స్పష్టం చేయడంతో వారంతా ఉరుకులు పరుగుల మీద అంటే పరీక్ష కేంద్రానికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక దీంతో అభ్యర్థులు ప్రధానంగా కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. సుదూర ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేవారు వారికి ట్రాన్స్పోర్ట్ ఇబ్బందులు ఉన్న నేపథ్యంలోనూ వారంతా కూడా ముందుగానే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని అధికారులు సూచించిన నేపథ్యంలో ఆ దిశగా కూడా ఇప్పటికే అంటే ఏర్పాట్లు కూడా అధికారులు చేశామని చెప్పేసి చెప్తున్నారు. ప్రధానంగా ఇప్పటికైతే ప్రధానంగా మొదటి సెషన్ కి సంబంధించినటువంటి పరీక్ష మాత్రం కొనసాగుతుంది. ఈ పరీక్ష ఏదైతే పది గంటల నుంచి దాదాపుగా పన్నెండున్నర గంటల వరకు అయితే కొనసాగుతుందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. మరి రెండో పరీక్ష ఏదైతే మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి అయితే ఆ పరీక్షా కేంద్రానికి అనుమతిస్తామని చెప్పేసి ఆ అంటే మధ్యాహ్నం జరిగే పరీక్షలు, ఉదయం జరిగే పరీక్షలో ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ సంబంధించినటువంటి, అదేవిధంగా రీజనింగ్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మధ్యాహ్నం జరిగే పరీక్షకు సంబంధించి ఏదైతే ఆ తెలంగాణ హిస్టరీ, అదేవిధంగా సామాజిక చరిత్రకు సంబంధించినటువంటి సంబంధిత ప్రశ్నలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అదే రేపు జరిగే ప్రశ్నకు సంబంధించి ఆర్థిక లావాదేవీలు, రాష్ట్ర ప్రగతికి సంబంధించినటువంటి అంటే క్వశ్చన్స్ ఉంటాయని చెప్పేసి అధికారులు చెప్పారు. ఆ దిశగా కూడా విద్యార్థులు సమాయత్తమై అయితే పరీక్ష కేంద్రానికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పరీక్ష కేంద్రాలకు అభ్యర్థులు ఉదయం సెషన్ లో ఎనిమిది నుంచి కూడా పరీక్ష కేంద్రానికి చేరుకున్నారు. ఇక ఈ మధ్యాహ్నం సెషన్ మాత్రం ఒకటి గంట ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి కూడా అనుమతిస్తామని చెప్పి చెప్తున్నారు. అది అంటే మూడు గంటల వరకు మాత్రం పరీక్ష కేంద్రాల వరకు తర్వాత మాత్రం అంటే మూడు గంటల పరీక్ష ప్రారంభమవుతుంది. రెండున్నర గంటల తర్వాత మాత్రం అనుమతించమని చెప్పేసి అయితే చెప్తున్న నేపథ్యంలో ఆ దిశగా కూడా ఇప్పటికే అధికారులు కూడా ఏర్పాటు చేశారు. ఇక విద్యార్థులు తెచ్చుకున్నటువంటి ఏదైతే ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి లగేజ్ సంబంధించినటువంటి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడంతో వారంతా అక్కడ పరీక్ష కేంద్రాల వద్ద ప్రత్యేక టోకెన్ ఇచ్చి మాత్రం అక్కడ భద్రపరుచుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి కూడా అధికారులు ప్రత్యేకంగా కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడంతో కొంత విద్యార్థులు కూడా అంటే అభ్యర్థులు కూడా కొంత సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు పరీక్షకు హాజరు కానున్న నేపథ్యంలో ఆ దిశగా కూడా ప్రభుత్వం అంటే అటు రాష్ట్రం రాష్ట్రానికి సంబంధించినటువంటి అంటే అన్ని ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా కార్యాచరణ కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఈ పరీక్ష కేంద్రాలకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా అంటే మాస్ కాపింగ్ కానీ ఏదన్నా అంటే ఘటనలు కూడా చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ప్రత్యేకంగా సిట్టింగ్ స్క్వాడ్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ తో కూడా ప్రత్యేకంగా పర్యవేక్షణ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మాత్రం మొదటి సెషన్ ఎగ్జామ్ మాత్రం కొనసాగుతుంది సంజన.
మొత్తానికి గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ కి ఎలాంటి రూల్స్ పెట్టారు ఉపేందర్?
రైట్, ఇప్పటికే ఈ గ్రూప్ త్రీ ఎగ్జామ్ సంబంధించి ఉదయం నుంచి కూడా ఏదైతే పరీక్ష కేంద్రానికి ఉదయం ఎనిమిదిన్నర గంటల లోపు మాత్రమే అంటే హాజరు కావాలని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో విద్యార్థులు ఆ దిశగా కూడా చేస్తున్నారు. మధ్యాహ్నం ఏదైతే ఒంటి గంట అంటే ఒకటి ఒకటి గంట ముప్పై నిమిషాల తర్వాత అంటే పరీక్షకు రెండో సెషన్ కి అనుమతిస్తామని చెప్పేసి రూల్ పెట్టడంతో విద్యార్థులు ఆ దిశగా కూడా ఇప్పటికే సమాయత్తం అవుతున్నారు. ఇక రే అంటే మూడు సెషన్లో జరిగేటువంటి ఏదైతే ఈ రోజు ఉదయం, మధ్యాహ్నం, మార్నింగ్ జరిగే మూడు సెషన్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, అదేవిధంగా నియమ నిబంధనలు కావచ్చు ప్రత్యేకంగా కూడా ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఎటువంటి అంటే దుస్తులు ధరించుకోకుండా ప్రత్యేకంగా షూలు కూడా వేసుకోవద్దని చెప్తున్నారు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కావచ్చు, అదేవిధంగా సెల్ ఫోన్ లాంటివి అనుమతించమని చెప్పేసి నిబంధనలు చెప్తున్నాయి. ఆ దిశగా కూడా విద్యార్థులను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి ప్రధానంగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఏదైతే వారికి సంబంధించినటువంటి ఏదైతే చెప్పులతో సహా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఇక ఏదైతే మహిళా అభ్యర్థులకు సంబంధించి మహిళా అభ్యర్థులను కూడా ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేసి వారందరినీ కూడా ఏదైతే మహిళా కానిస్టేబుల్ ద్వారా ద్వారా కూడా వారిని అయితే క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఆ నిబంధనలు ఎక్కడ కూడా ఎటు అంటే మాస్ కాపింగ్ కి పాల్పడితే మాత్రం కఠినమైన చర్యలు ఉంటాయి, డిబార్ కూడా చేస్తామని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో ఆ దిశగా కూడా అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇక్కడ కూడా ఏదైతే ఇప్పటికే రాజకీయ పరీక్ష కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి ఏదైతే ఆ జిరాక్స్ సెంటర్లు కావచ్చు, అదే విధంగా షాపింగ్ కాంప్లెక్స్ ను కూడా మూసివేసిన పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. సంబంధిత రాజకీయ పార్టీలకు ముందుగానే అక్కడ సమావేశాలు, సభలు, సమావేశాలు నిర్వహించొద్దనే నిబంధన పెట్టడంతో వారంతా ఆ దిశగా కూడా ఇప్పటికే నోటీసులు ఇవ్వడంతో వారంతా కూడా ఆ దిశగా కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి చూసుకుంటే ఖమ్మం జిల్లాలో దాదాపుగా ఎనభై ఏడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ పరీక్షా కేంద్రాల్లో ప్రత్యేకంగా తర్ఫీదు ఇచ్చినటువంటి స్టాఫ్ కూడా వీరందరినీ కూడా ప్రత్యేకంగా సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మొత్తంగా చూసుకుంటే ప్రశాంతంగా ఖమ్మం జిల్లాలో అంటే గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయితే కొనసాగుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు Sanjana.
Right, thank you for the updates Upender.
పక్కనే రెండు కాలేజీలు ఉండడం వల్ల కన్ఫ్యూజన్ అయింది
టెన్కి ఎగ్జామ్ అయితే
ఒక్కటి టెన్కి ఎగ్జామ్ సార్, రెండు నిమిషాలు లేట్ అయింది, మమ్మల్ని అలౌ చేయట్లేదు సార్.
అది కూడా exam centre correct
sir.
Exam సెంటర్
నేను
ప్లేస్ లేవు సార్.
కరెక్ట్ అడ్రస్ ఇవ్వలేదు సార్.
నేను బయ్యారం నుండి వచ్చింది సార్, మహబూబాబాద్ డిస్టిక్ బయ్యారం నుంచి. ఇక్కడ పక్క పక్కనే రెండు కాలేజీలు ఉన్నాయి. ఒక కాలేజీ ఇక్కడ బోర్డు లేదు, ఇంకో కాలేజీ.